Hi hello welcome to around Telugu. నేను మీ రాణి. డైరెక్టర్ Boyapati Srinu ప్రస్తుతం సైలెంట్గా ఉన్నారు. గతేడాది రామ్ పోతినేనితో ఆయన తీసిన స్కంద సినిమా బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టేసిందనే చెప్పాలి. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ చిత్రం ఆడియన్స్ను ఆకట్టుకోలేకపోయింది. దీంతో తన తదుపరి చిత్రంపై ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే రీసెంట్గా జరిగిన ఈవెంట్లో తన తదుపరి ప్రాజెక్ట్ గురించి బోయపాటి మాట్లాడారు. ఎన్నికలు ముగిసిన తర్వాత తన తదుపరి ప్రాజెక్ట్ను ప్రకటిస్తానని బోయపాటి చెప్పారు. అలానే akhanda two పై కూడా రియాక్ట్ అయ్యారు ఆయన. అఖండ సీక్వెల్లో ఏం చూపించబోతున్నారంటూ అడిగిన ప్రశ్నకి ఈ సీక్వెల్లో సమాజానికి ఏం అవసరమో అదే చూపిస్తాను అంటూ బోయపాటి సమాధానమిచ్చారు. దీన్ని బట్టి చూస్తే బోయపాటి మూవీ కోసం మరిన్ని నెలలు ఆగాల్సిందేనన్న మాట మరి మనకు తెలుస్తోంది. మరి ఎన్నికలు అయిన తరువాత అఖండ టూను అనౌన్స్ చేస్తారా లేక మరేదైనా సినిమానా అనేది చూడాలి. బోయపాటి కెరీర్లోనే అతిపెద్ద హిట్గా నిలిచింది అఖండ సినిమా. ఇందులో బాలయ్య ద్విపాత్రాభినయం చేశారు. ముఖ్యంగా అఘోరా పాత్ర సినిమాకే హైలైట్ అయిందని చెప్పాలి. ఈ సినిమాకి తమనిచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్కి థియేటర్లు దద్దరిల్లిపోయాయనే చెప్పొచ్చు. ఇందులో ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్గా యాక్ట్ చేసింది. మరి బన్నీతో నిజానికి స్కంద సినిమా కంటే ముందే అల్లు అర్జున్తో Boyapati Srinu ఓ సినిమా చేయాల్సి ఉంది. వీరి కాంబోలో గతంలో వచ్చిన సరైనోడు సినిమా సూపర్ హిట్గా అయింది. దీంతో మరోసారి బోయపాటితో సినిమాకి బన్నీ సై అన్నాడు. కానీ పుష్ప సినిమా రెండు భాగాలుగా తీయాల్సి రావడంతో Boyapati Srinu చిత్రం వెనక్కి వెళ్ళిపోయింది. అందుకే పుష్ప టూ తర్వాత తమిళ డైరెక్టర్ అట్లీతో సినిమా చేయాలనుకుంటున్నాడు బన్నీ. ఎందుకంటే బాలీవుడ్ స్టార్ షారుఖ్ ఖాన్తో జవాన్ సినిమా తీసి పాన్ ఇండియా లెవెల్లో బాక్స్ ఆఫీస్ను షేక్ చేశాడు అట్లీ. అలాంటి డైరెక్టర్తో సినిమా చేస్తే పుష్ప టూ తర్వాత మరో పాన్ ఇండియా మూవీ అవుతుందని Allu Arjun భావిస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు around Telugu.